డెబ్బై కోట్ల డెబ్బై లక్షల డెబ్బై కోట్ల మొత్తం ఈ కట్టంతా మొత్తం ఇదైందా?
మైక్ ఏదిరా? అన్న ఒక్క నిమిషం. అన్న ప్రభాకర్ అన్న పట్టుకో అన్న.
ప్రభాకర్ అన్న వీడియో తీసుకుని బిజీగా ఉన్నాడే, నిన్న పట్టుకుంటాడు. ఎడబెట్టినవి.
నవీన్ భాయ్
అమ్మా ఇగో నవీన్ అన్న ముందు పోమే. ఏ తేజ తేజ అవతల పోకండి.
అన్న ఫోన్లు
మీరు ఇటు రండి, కెమెరా వాళ్ళు ఇటు రండి.
అన్న మీరు లేవండి అక్కడ. ఏది మంద కదా అది.
ఇట్రా బిట్టు ఇట్రా. ఎప్పుడు ఎప్పుడు కూలిందన్న ఇది? జూలై రెండు వేల ఇరవై మూడు.
మత్తడి పోయింది.
ఓకే,
మనం చూసిందో ఆనగట్ట, అది రైతులు మేము అంతా తయారు చేసుకుని ఆనగట్ట వేసుకొని పంటలు పండించుకుని చేసుకున్నాం.
టెంపరీ, అది టెంపరీ మెయిన్ మత్తడి పాతది
ఇది మెయిన్ మెయిన్ మత్తడి. ఇది ఇంత వాటర్ ఫ్లోయింగ్ కిందికి అనవసరంగా వేస్ట్ వెళ్ళిపోతుంది.
అంతే కదా. ఇక్కడ ఆగి ఉంటే బాగుంటుంది.
దీని దీని కింద ఒక ఐదు వేల ఎకరాల పార్కే ఉంటుంది మేడం, మ్యాక్సిమం ఎక్కువ ఉంటుంది.
అవును, ఓ పది ఊర్లా దాదాపు ఎక్కువ.
ఇది బాగా
అయితే ఇది మేడం, ఇది డెబ్బై సంవత్సరాల కింద కట్టిన బాపతి.
అన్న
అది మీద మీద కట్టి కింద సౌడు అంతా అయింది. ఇప్పుడు కట్టాలంటే డెబ్బై కోట్లు శాంక్షన్ చేయించాలి. దీనికి పార్కం మూడు నాలుగు వేలు ఉంటుంది కింద.
డెబ్బై కోట్లని ఎట్లా చెప్తున్నారు మీరు?
అప్పుడు మన గవర్నమెంట్
అమ్మ ఎస్టిమేషన్ వేసినామన్నారు వాళ్ళు, వేసినామన్నారు.
మొన్న ఎస్టిమేషన్ వేసిండ్రు వాళ్ళు అన్నారని మీరు చెప్తున్నారు.
ఎస్టిమేషన్ వేసారు సారు. జమ్మికుంటకు వచ్చినప్పుడు ఒక రౌండ్ వేసి మొత్తం తిరిగి చూసిపోయాడు కేసీఆర్ గారు. వినోద్ కుమార్ సార్, కేసీఆర్ సార్ మొత్తం ఒక రౌండ్ వేసి మొత్తం తీసుకొని పోయారు.
ఓకే
చూసి ఇదంతా చూసిండు, ఇది పరిస్థితి, ఇది లొకేషన్, ఇది ఇంత పార్క్ ఏమున్నది అని చెప్పి సార్కి ఎక్స్ప్లెయిన్ చేసిండు Vinod Kumar sir.
okay
Sir వచ్చి రెండు సార్లు చూసి వినోద్ కుమార్ సార్ డెబ్బై కోట్లు ఎక్స్ప్లెనేషన్ వేసిరు వాళ్ళు.
ఓకే
అలా తర్వాత శాంక్షన్ ఇచ్చేసి శాంక్షన్ చేసినాక అతను గవర్నమెంట్
ఓకే శాంక్షన్ ఇచ్చినాక ఎన్నికలు వచ్చినాయి.
కిందకి వచ్చినాయి.
తర్వాత ఈ గవర్నమెంట్ ఏం ముందట్లేదు, మొదలేదు, మోక్షం లేదు.
ఏం ముందు మొదలు వచ్చినాయి మాకు.
ఎమ్మెల్యే గారు వచ్చిండ్రా ఇక్కడ? కాంగ్రెస్ ఎమ్మెల్యే మీరు అడగలే పోయి ఎమ్మెల్యే గారిని అడిగినరా?
రాలేదు, ఇవరకు రాలేదు రాలేదు. అడిగినాం మేడం, చెప్పినాం మేడం, ఇక్కడికి వచ్చి చెప్పినాం కానీ పట్టించుకుంటారు మేడం.
పోయి అడిగినరా?
ఎస్కేప్ లాస్ట్కి పంట పొలాలు వండుతున్నా అని చెప్పి మేము ఎంపీ గారు కూడా రాలేదు వారికి.
ఎంపీ ఎంపీ గారు
ఎంపీ గారు వచ్చారు, ఎంపీ గారు వచ్చారు కానీ
ఉండు ఉండు, ఒక నిమిషం. ఎంపీ గారు వచ్చారు కానీ ఏమి ముందటికి ఏం పోతలేదు, ఇది
ఫైల్ ముంగట పోతలేదు.
ఫైల్ ముంగటికి పోతలేదు.
పోతలేదు మేడం.
అయితే శ్రద్ధ దీని బాగా చాలా మంది రైతులు
మేడం కొంచెం అదే మాకు అందరూ బతుకున్నాం దీని మీద మేడం.
అదే పది ఊర్లు కదా ఆల్మోస్ట్.
దీని
పదులు మేడం.
దీనికి ఆల్టర్నేట్ ఏముందన్న మనకు? ఏం లేదా? ఏ మొత్తం ఇక్కడ నుంచి పోయే మిగతా చెరువులు నిండాలి ఊర్లలో, అంతే కదా. కొద్దిగా బోర్లు గీర్లు ఉన్న వాళ్ళు అయితే నడుస్తుంది.
వాటర్ ఎక్కువ వెళ్తుంది బావిలలో.
వాగులో పడతాయి అక్క,
వాగులు
బాగు ఒక బాగులోకే అవుతుంది మేడం.
వాగులో పడితే వాళ్ళు కింద వాగులో మోటార్లు పెట్టుకుంటారు.
వాగులలోకి పడితే మళ్ళీ అటు వెళ్తారు ఇక.
అవును మేడం.
ఇప్పుడు మరి దీని కింద పారకం కానీ రైతుల పరిస్థితి ఏంది? ఈసారి పంటలు వేసిరా వేయలేదా?
రింగు బండి వేసి కొద్దిగా తూము నుంచి పట్టుకుపోతే
రింగ్ బండి వేసి నడిపిస్తున్నాం మేడం.
పట్టుకపోతురా? అదే వాళ్ళు వేసుకున్నదే అది.
పట్టుకుపోతే అయితే రింగు బండి మొన్న తెగింది, వాళ్ళు వేసుకున్నారు, తెగింది.
అదే ఇప్పుడు తెగింది మేడం, అదే తెగింది ఇప్పుడు.
ఓకే ఓకే రండి అన్న. మూడు సార్లు వేస్తే మూడు సార్లు తగిందా? మొత్తం మూడు మొత్తం పోయిన మూడు సీజన్లు వేసిర్రా అన్న?
మేము ఇక
ఆహా ఓకే
మేము మత్స్య కార్యక్రమం మేడం.
చేసుకుంటాం.
నమస్తే.
మా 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 బతుకంతా దీని మీదనే మేడం.
మేడం మేము ఒకసారి ఎమ్మెల్యే దగ్గర పోయినాం మేడం.
ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ఎంపీ దగ్గర పోయినాం, ఎమ్మెల్యే దగ్గర పోయినాం.
మేము యాభై మంది పోయినాం. ఎమ్మెల్యే దగ్గర పోతే బడ్జెట్ లేదు, మేము ఎలా అన్నాడు మేడం.
ఇప్పుడా?
ఇప్పుడు మొన్న యాభై
ఆహా
అందరూ వచ్చేసారు మేడం.
మంది పోతే మా
అంతే కదా.
మొత్తం అందరూ వచ్చారు.
దగ్గర బడ్జెట్ లేదు, మేము ఎలా అన్నారు సార్.
ఆహా
బండి సంజయ్ గారు సార్ వచ్చారు, ఖమ్మం సార్ సత్యనారాయణ వచ్చారు, అందరూ వచ్చారు.
బండి సంజయ్ సార్ వచ్చి చూసిపోయింది ఇక్కడ
వచ్చిర్రు, చూసురు, పోతారు.
చూసినారు బడ్జెట్ లేదని మాత్రం అంట.
బడ్జెట్ లేదని చెప్పింది మేడం.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులే మనకు చేప ఇట్రా అసలు మద ఎన్ని రోజులే మనకు చేపలు లేక?
మేడం మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడేళ్ళు అవుతుంది
మూడేళ్ళు అయినా? మూడేళ్ళు. అంతకుముందు ఇది సొసైటీకే ఇచ్చిరా? మన మత్స్యకారుల సొసైటీకే ఇచ్చి.
మేడం.
ఎంతమంది ఉన్నారు సొసైటీలో మెంబర్స్?
మేడం ఎనభై మంది, ఎనభై కుటుంబాలు
ఎనభై కుటుంబాలు. మొత్తం ఎన్ని ఊర్లకు కల్పించారు ఇది?
మూడు ఊళ్ళు మేడం.
మూడు ఊర్ల? మూడు ఊర్లు.
కొద్దిగా ముందుకు రండి,
కల్వల, కాజాపూర్, పెద్దపల్లి. ఈ మూడు ఊర్ల ముదిరాజ్ కుటుంబాలకు ఇక్కడ ఇచ్చారు.
కొద్దిగా ముందుకు రండి.
రండి ముందు. ఏమంటారు?
పదులు అవును మేడం, అవును మేడం.
పారకం పది ఊర్లు ఉన్నాయి. పారకం పది ఊర్లు ఉన్నాయి.
ఆరు వేల ఎకరాలు వారాల మేడం.
అవును, ఆరు వేల ఎకరాలు అవుతుందా?
ఆరు వేలు లిఫ్ట్
ఆరు వేల ఎకరాలు. గోప్ సదానందం మన దగ్గర ఒక కాగితం ఉండేది.
లిఫ్ట్ సిస్టమ్ మూడు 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 వందల ఎకరాలు పడుతుంది మేడం.
Thank you.
మాట్లాడతారా?
మాట్లాడదాం, ముంగట మాట్లాడదాం. దారానా దా లేడీస్ బండ్ పండ్.
మెల్లగా మంచి మెల్లగా.
దా ఇట్లా రండి మీరు రండి.
మాట్లాడాలి మేడం.
దా ఏం మాట్లాడదాం మనం ఇప్పుడు?
మేడం మాకు గుంట భూమి లేదు మేడం, మాకు ఎక్కడేం ఆధారం లేదు మేడం. ఇగో మేము గింత గిడ చేసుకుంటే మాకు ముగ్గురు అడ్డం వచ్చి మమ్మల్ని చేసుకొని ఇస్తలేరు.
ఇక్కడనా భూమా?
అయ్యో ఇటు కింద మేడం, చెట్ల కింద ఉన్నది జాగా, మేము చేసుకున్నాం మేడం. మేము ఎక్కడ చేసుకున్నా కానీ మాకు అడ్డం తిరుగుతారు మేడం, మమ్మల్ని ఎక్కడ చేసుకొని ఇస్తలేరు. మాకేం లేదు మేడం, ఏం లేదు, ఏం లేదు.
పట్ట పట్ట ఏమి ఇవ్వలే, ఎప్పుడు ఇవ్వలే, ఏ చేయని ఇస్తలేరా? ఒకసారి నేను రాసుకుంటా. పేరు అన్న అన్న వాళ్ళు ఎవరన్నా లోకల్ అన్న వాళ్ళు ఎవరన్నా రమ్మన్నట్టు నేను ఒకటి రాసుకున్నా.
గాజుల లక్ష్మి.
మండే బాబాయ్ సర్పంచ్.
దమ్మా ఒకసారి పేరు రాసుకోరా సల్మా, అక్క వాళ్ళ పేరు రాసుకో, ఎక్కడో రాసుకో, మనం మాట్లాడు. నమస్తే అమ్మ.
మేడం వాళ్ళ భర్త ఆరోగ్యం బాగాలేక చచ్చిపోయిండు.
భర్త చచ్చిపోయిండా? పింఛన్ వస్తుందా?
ఇంకా మూడు నెలలు అయింది.
ఇంకా రాయలేదా? రాయలేదా?
ముగ్గురు బిడ్డలు మేడం వాళ్ళకు.
మాట్లాడు.
ఏం ఈ ఊరే కల్వలే.
ఏ ఈ ఊరేనా? మాట్లాడు మాట్లాడతాను. Thank you.
మాది కూడా కలవలే మేడం, మాది
మేడం మా చెరువును మాత్రం
మనది కూడా కలవాలి, నేను
కూడా కలవలే.
పట్టించుకోవాలి మేడం, మా చెరువును పట్టించుకోవాలి మమ్మల్ని.
పట్టించుకుంటా,
మీరు కూడా చూడాలి మేడం.
దీని మీదనే ఆధారం మేడం.
అందుకే ఇంత దూరం వచ్చినా కదా చెరువు చూద్దామని వచ్చి.
మేడం పట్టించుకునేటోళ్ళు కాదు. ఈటల సార్ ఉన్నప్పుడు పట్టించుకున్నాడు మేడం, సార్ను సార్ పట్టించుకున్నాడు అప్పుడు. ఈటల సార్ ఉన్నప్పుడు బాగుంది మేడం చెరువు. ఇప్పుడు కూడా బాగా కావాలి.
ఇప్పుడు అంతా ఆగమాగం అయిపోయింది కదా.
ఇప్పుడు ఆగమాగం అయిపోయింది మేడం, ఇప్పుడు బాగా కావాలి
మాట్లాడదాం మాట్లాడదాం బరాబర్
రెండు వేల ఎయిట్
మేడం.
మాట్లాడదాం.
దిగినప్పుడు తొందర అయింది మేడం.
అవును.
తొందర అయింది మేడం అప్పుడు.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మూడు సంవత్సరాలు అవుతుంది
ఈటల సార్ మంచిగా పట్టించుకున్నాడు అప్పుడు.
ఆహా, ఇప్పుడు ఒకసారి అడుగుదాం మళ్ళీ.
మేడం.
రండి దారమ్మా, ఒక్కసారి పేరు పేరు ఈ అమ్మాయి పేరు ఈ అమ్మాయి పేరు రెండు రాసు.
అడగండి మేడం, చెరువును చూడండి మేడం. వీళ్ళ భర్త ఆరోగ్యం బాగాలేక
మేడం మాకు మాకు కూడా ముగ్గురు బిడ్డలు ఉన్నారు మేడం.
నేను మాట్లాడితే మీ మీ ఊరు ఆమెనే, అందుకే పరిచయం చేస్తున్నా.
కలవాలనే
సల్మా మండల్, మీ మండలం ఆమెనే. రాసుకోండి ఇప్పుడు రాసుకోండి. Thank you రా.
రాసుకోండి మేడం.
ఇట్లా రండి రా.
వీళ్ళకి ఎవ్వరు లేరు, కొడుకు లేరు, ఎవ్వరు లేరు.
మీ పేరేంద్రా తల్లి? దాని దా రైతులు రాని అన్నారు ఆల్రెడీ.
పెద్ద మనిషి ఉంటాడంట అక్క.
దా దా అన్న ఇట్రండి. ఇంకా అడుగు ఒక్కడుగు మీరు అట్లే వెళ్ళండి బ్రదర్, ముందుకు వారా తల్లి. నమస్తే, బాగున్నారా? సల్మా ఇట్రా. ఇంకా లోకల్ వాళ్ళు ఎవరు ఉన్నారు రండి అన్న.
లేకలే మేడం.
దా ఇట్లా రా ముందుకు. సర్పంచ్ సాబ్ ఉండే కదా, సర్పంచ్ సాబ్ ఏడవా?
రాజా ఓ రాజా
ఇట్రా ఇట్రా ఇట్రా.
అగో ఇట్రా
సల్మా ఇడికి రా, ఇది జరుగురా తల్లి, అమ్మాయిని ఇడికి పంపి. సర్పంచ్ సాబ్ ఇదరా.
ఉన్నాడు ఉన్నాడు.
ఓకే, కెమెరా మిత్రులు కొద్దిగా వెనక్కి పోయి మా అందరు తీయరు గట్ల. నా వాయిస్ వస్తుంది, నేను గట్టిగా మాట్లాడతా.
మేడం
నాకు నాకు నేను మాట్లాడు గట్టిగా మాట్లాడతా నేను, don't worry. మీరు వెనక్కి వెళ్ళండి కొద్దిగా, మేము అందరం వచ్చేటట్టు తీయండి గట్ల.
మేడం
ఓకేనా? కొద్దిగా వెనక్కి వెళ్ళరా, అందరినీ కవర్ చేయండి అన్న, ఊరు వాళ్ళందరూ రావాలి.
మండలం మనది దేని కిందకి వస్తుంది? శంకరంపట్నమే మీదే కదా. ఓకే. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ శంకరంపట్నం మండలంలో కల్వల ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ కల్వల దగ్గర ఈ మత్తడి కొట్టుకపోయి దాదాపుగా మూడు సంవత్సరాలు కావస్తున్నది. అంతకుముందు ఎన్నికల కన్నా కరెక్ట్ ముంగట మరి జీవో వచ్చింది, డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం మారిపోవడంతో పనులు జరుగుతలేవు. నేను ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలని, హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని అట్లానే మానకొండూరు ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మానకొండూరులేమో మత్తడి ఉన్నది, పార్కమేమో హుజురాబాద్లో ఉన్నది. అందుకే ఈడ పని చేస్తే ఆయనకు పేరు వస్తుంది, ఆడ పని చేస్తే ఈయనకు పేరు వస్తుంది అన్న లొల్లితోని పని ఎవరు చేస్తలేరు. అట్లా కాకుండా దయచేసి ఆరు వేల ఎకరాలు పారాలే, వందలాది రైతు కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని త్వరితగతిన ఇదివరకు ఇచ్చిన డెబ్బై కోట్ల జీవోను పాస్ చేయాలి, మత్తడి పనులు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, రైతులకు సంబంధించిన విషయం. రైతు ఎవరైనా ఎవరికైనా రైతే, ఆయన పని చేయకపోతే, ఆయన పండియకపోతే మనకెవరికి కూడా తినడానికి తిండి ఉండదు. కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటాం. అది నిజం చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆలోచించి తొందరగా ఇప్పుడు రిపేర్ చేయించవలసిందిగా, ఈ కల్వల డ్యామ్ని రిపేర్ చేయించవలసిందిగా మత్తడిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇక్కడ ఇదివరకు ఒకసారి కట్ట తెగిపోయినప్పుడు అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా చొరవ తీసుకొని తొందరగా రిపేర్ చేయించారని చెప్తున్నారు రైతులు. అదే స్ఫూర్తి ఇప్పుడు కూడా చూపించాలి. మరి ఇవాళ మొత్తం మొంథా తుఫాన్ వచ్చి మన తెలంగాణ అంతా కూడా పంటలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. కేవలం నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు వరంగల్, ఖమ్మం జిల్లాల రైతులకు మాత్రమే ఎకరానికి పదివేలు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ ఈ శంకరంపట్నం మండలంలో కూడా మేము మొత్తం తిరిగితే ఇక్కడ కూడా పడిపోయింది, మరి పైరు పడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఎకరానికి ఇంతకుముందు కరీంనగర్లో ఎట్లయితే అడిగినామో యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్న రైతులకు. ఎందుకంటే పంట చేతికి వచ్చింది ఆల్మోస్ట్, కాబట్టి ఇప్పుడు దాన్ని కోసినా కూడా ఇరవై ఐదు శాతం కూడా వెళ్ళేటట్టు లేదు. కాబట్టి కొంచెం పెద్ద ఎత్తున మానవతా దృక్పథంతో రైతులను ఆదుకోవడానికి యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి. తక్షణమే అగ్రికల్చర్ ఆఫీసర్స్ని, అట్లానే ఒక పక్క ఇరిగేషన్ ఆఫీసర్లని, ఎంఆర్ఓలను కూడా క్షేత్రస్థాయిలో తిప్పాలి, వాళ్ళు ఫీల్డ్ విజిట్ చేయాలి, జరిగినటువంటి పంట నష్టాన్ని రికార్డు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లానే బండి సంజయ్ నగర్ మరి ఇక్కడ ఎంపీగా ఉన్నారు, మీరు కేంద్రంలో కూడా ఏదైతే పంట నష్టం ఇప్పించేటటువంటి అనేక పథకాలు ఉంటాయో ఆ పథకాల ద్వారా త్వరితగతిన మన ప్రాంతం రైతుల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time ఈ కట్టగట్టడానికి బండి సంజయ్ గారు కూడా మీరు మీ లెటర్ రాయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ చేయండి, సీఎం గారితో మాట్లాడండి, ఏదో ఒకటి చేయండి, కానీ ఈ మత్తడిని తొందరగా రిపేర్ చేయించమని డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై తెలంగాణ, జై తెలంగాణ. కల్వల మత్ కల్వల మత్తడిని వెంటనే, కల్వల మత్తడిని వెంటనే, కల్వల మత్తడిని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you అన్నలందరికీ. ఓకేనా తమ్ముడు? దా ఇట్లా రాండి ముదిరాజులు, రాండి ఇటు. తమ్ముడు బయట తీసుకో. మీరు ఎదురుకుంటే అది వెంటనే వస్తుండే, నేను ఫ్లోలో వేరే చెప్పేసి.
లేదు మేడం, మేము వస్తుంటే మమ్మల్ని.
అదే అదే ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఏమైనా ఈ కల్వల చెరువు మత్తడి, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కల్వల చెరువు మత్తడి మంచిగా ఉన్నప్పుడు, చెరువు బాగున్నప్పుడు మరి ఇక్కడ దాదాపు ఎనభై ముదిరాజ్ కుటుంబాలు చేపలు పట్టుకునేటటువంటి హక్కు ప్రభుత్వం ఇచ్చింది. వారికి జీవనోపాధిలాగా మంచిగా ఉండే. మూడేండ్ల నుంచి ఎప్పుడైతే ఇది మత్తడి కొట్టుకపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జీవనాధారం లేకుండా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ముదిరాజ్ సోదరులు, వాళ్ళు చేపలు పట్టేటటువంటి మిత్రులు, వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచన చేయవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. ఏదైతే శాంక్షన్ అయి ఉందో డెబ్బై కోట్లు, దాన్ని మీరు జస్ట్ పునరుద్ధరించి తెచ్చుకోవడమే మిగిలింది. కొత్తగా శాంక్షన్ కూడా అవసరం లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఎన్నికైనందుకు, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు మీరు మీ ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెట్టన్నా ఈ డబ్బులు శాంక్షన్ చేయించి ముదిరాజ్ సోదరులకు, రైతన్నలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై ముదిరాజ్. సారీ బ్రదర్, మర్చిపోయాను ఇందాక. Thank you. మాట్లాడతానే మాట్లాడతా. Thank you, thank you రమ్మ, thank you. అమ్మ అమ్మ ఫోటోనా? ఫోటో తీయమ్మ.
ఒక ముదిరాజు ఫోటో.
బాబాయ్ ఇక్కడ అయిపోయిందన్న.